నమస్తే, TV four Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం మండలంలోని మల్లికార్జునపల్లి గ్రామంలో వట్టిపల్లి వెంకట ఖాజా సిసి పటంలో గత నలభై రోజుల నుండి భజనలు చేసి నలభై ఒక్క రోజు శ్రావణ మాసం భజనలు పూర్తి చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీ శ్రీ సద్గురు హసన్ దాస్ చిస్తి వట్టుపల్లి గారు అనగా ముకుందారావు పంతులు చిస్తి పాల్గొన్నారు. కార్యక్రమంలో పల్లి వెంకట ఖాజా శిష్యులు కమ్మరి బ్రహ్మయ్య చిస్తి పాడిన పాటల్లో బోరు గురుబోధన తీసుకుంటే ఎంత ఆనందం ఉందో పాట రూపంలో పాట పాడి భజన భక్తులకు గ్రామ ప్రజలకు వినిపించడం జరిగింది. కార్యక్రమంలో ఇరవై ఏడు గంటలు భజనలు చేసిన వారు, అన్నదాన కార్యక్రమం చేసిన వారు మరియు భజన భక్తులు తెలుగు సంఘం కమ్మరి మల్లికార్జున్, బోయిన అశోక్, ప్రభు, బక్కయ్య స్వామి, వివిధ గ్రామాల వెంకట ఖాజా.
సోహము నీవే, దేహము నీవే, సోహము నీవే, దేహము నీవే, సోహము నీవే, దేహము నీవే, సోహ దేహముల సోహము నీవే, సోహము దేహము సోహము మర్మము, దాహము ధన హృదయము హరియే, దాహము ధన హృదయము హరియే. నిజ జయ జయ శుభ మంగళహారతి నిజ గురు ఖాజా.
గుణములు మూడు
పేపర్కి ఇస్తావా ఇది?
స్వర్గము గమ్మత్తు నరకము గమ్మత్తు,
మరి మాకు తీయవయ్యా?
స్వర్గము గమ్మత్తు నరకము గమ్మత్తు,
స్వర్గము గమ్మతు నరకము గమ్మతు, పాతాళము గమ్మతు, మర్త్యము మరి పాతాళము గమ్మతు.
మర్త్యము మరి ఇనశశితారలు మిన్ను మన్ను వాయు అగ్ని జలము
జలము గమ్మతు, ఇనశశితారలు మిన్ను మన్ను వాయు అగ్ని జలము గమ్మతు.
కనుగొని ఐదు
ఐదులు ఇరవై కనుగొని ఐదు ఐదులు ఇరవై గమ్మతు గమ్మతు, ఐదు చూసిన గమ్మతు గమ్మతు, ఐదులు చూసిన గమ్మతు ఇరవై ఐదులు చూసిన గమ్మతు గమ్మతు.
ఐదు చూచిన ఇరవై ఐదు మతములు ఎనిమిది నాదంబులు పది గాథలు తెలిసిన వారికి గమ్మతు.
మదములు ఎనిమిది నాదంబులు పది గాథలు తెలిసిన వారికి గమ్మతు.
మతములు ఎనిమిది నాదంబులు పది గాథలు
తెలిసిన వారికి గమ్మతు. మదములు ఎనిమిది నాదంబులు పది గాథలు తెలిసిన వారికి గమ్మతు.
వాదము మాని బోధకనుంగొని
వాదము మారి బోధగనుంగని, బోధగనుంగని, వాదము మారి బోధగనుంగని, చేరిన గమ్మతు గమ్మతు, సాధుల చేరిన గమ్మతు గమ్మతు, సాధుల చేరిన గమ్మతు గమ్మతు, సాధుల చేరిన గమ్మతు గమ్మతు.
వాదము మాని బోధకనుంగొని సాధుల వాదము మాని
బోధగనుంగని, వాదము మారి బోధగనుంగని.
ఖాజాదాస్ అప్పగారి మల్లికార్జునపల్లి గ్రామంలో ఆశ్రమం నిర్మించబడింది. కావున నలభై రోజుల భజన ప్రతి సంవత్సరము చేయగలం. కానీ ఈ సంవత్సరము ఇరవై ఏడు గంటల భజన మా భక్తులందరూ ఒప్పుకొని సహకరించినందుకు చాలా వైభవంగా నడిచింది. మల్లికార్జునపల్లి గ్రామంలో భక్తులందరూ కాక వేరే మాకందరి భజన భక్తులు అందరూ సహకరించారు. మంచి జరుగుతుంది.
గ్రామ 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 గ్రామాల వట్టిపల్లి ఆశ్రమం నుంచి కూడా సజ్జాలు వచ్చాయి.
గ్రామ గ్రామాల నుంచి కూడా వట్టిపల్లి ఆశ్రమం నుంచి గిన సజ్జాద మరియు మా పెద్దలు గిన వచ్చి ఇక్కడ ఒక రెండు రోజులు ఇక్కడ కాల కాలక్షేపం గడిపి మాకు అంతా అప్పగారి ఆశీర్వాదం ఆశీస్సులు ఉండగలని వారు కూడా మాకు దీవించి పంపించారు.
జెండా మహోత్సవము మరియు శ్రావణ మాసన మాసము భజన ముగింపు కార్యక్రమం జరిగింది. కావున భక్తులందరూ భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క అప్పగారి నామస్మరణం చేస్తూ మరి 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 ఇంకా ముందుకు కూడా నామస్మరణ చేయగలరని, ఇదే విధంగా అందరి పైన మన అప్పగారి ఆశీస్సులు ఉండగలవని పదే పదే కోరుతూ, మరి ఈ యొక్క మల్లికార్జునపల్లి గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున భజన కార్యక్రమాన్ని చేసినందుకు భక్తులందరూ కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నారు. కావున దయచేసి ఇదే విధంగా రేపటికి కూడా అప్పగారి ధ్యాననిష్ఠులై ఉండాలని మనవి చేస్తున్నాము.